హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. మీ పార్ట్నర్ మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ప్రజెంట్ చూద్దాము. మీరు ఒక లైక్ ఇవ్వండి, మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. యూనివర్స్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ప్రస్తుతం మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? యూనివర్స్ మీ పార్ట్నర్ వచ్చేసి మీ ఎనర్జీలో స్టక్ అయిపోయారండి. ఎక్కడైతే ఉన్నారో అక్కడ స్టక్ అయిపోయారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అక్కడ ఉన్న దగ్గర మీ గురించి ఆలోచిస్తున్నారు, తీవ్రంగా ఆలోచిస్తున్నారు. స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. అక్కడ అక్కడ ఇరుక్కపోయారనమాట. మీ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. మీ పైన చాలా ప్యాషన్ ప్యాషన్గా ఉన్నారు. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మీ పాస్ట్ పర్సన్ వచ్చేసి ఒక హోప్తో నీ కనెక్షన్ ఎండ్ అయిపోయిందా, లేకపోతే ఈ కనెక్షన్ రీబర్త్ చేయొచ్చా లేదా అని హోప్తోనైతే ఉన్నారు. ఎండ్ అయిపోయిందేమో అని అనుకుంటున్నారు, కానీ ఒక హోప్తోనైతే ఉన్నారు. వెయిటింగ్ చేస్తున్నారు. మీరేమైనా కాలర్ మెసేజ్ చేస్తారేమో అని వెయిట్ చేస్తున్నారనమాట. హీల్ అవుతున్నారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్లు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు, హీల్ అవుతున్నారనమాట. అవన్నీ మర్చిపోవడానికి హీల్ అవుతున్నారనమాట. మీ ఇద్దరి మధ్య జరిగిన దాన్ని ఇవన్నీ తలుచుకొని బాధపడుతూ హీల్ అవుతున్నారు. ఎమోషన్స్ బ్యాలెన్స్లో పెట్టుకుంటున్నారు. మీ దగ్గరికి రావడానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. అంటే పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిపోయి థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకుని పోయి ఉండొచ్చు. ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరు ఏమంటారో అనేసి భయపడుతున్నారు. స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. దగ్గరికి రావాలని ప్లాన్లు వేస్తున్నారు. ఇన్ని ఎమోషన్స్ ఉన్నా, ఇంత మనసులో అల్లజడిగా ఉన్నా, ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉండలేక, మీ దగ్గరికి రాలేక మనసు మొత్తం అలజడిగా ఉన్నా కానీ ఎంపరర్ లాగా బిహేవ్ చేస్తున్నారు. అంటే నాకు ఏది బాధ లేదు, నేను కరెక్ట్గా ఉన్నాను, నాకు ఏ బాధ లేదు, మీరు మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయాక నాకు ఏ బాధ లేదు అని పైకి ఇలా చూపిస్తున్నారే కానీ లోపల మొత్తం అలజడిగా మీ గురించి ఆలోచిస్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీతో ప్యాషన్ అండ్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ మీద ప్యాషన్గా ఉన్నారు. వాళ్ళు తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఏవో ఉన్నట్టున్నాయండి. అది చూ అది చూజ్ చేసుకోవాలా, మిమ్మల్ని చూజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కానీ మీ మీతోనే ప్యాషన్ అండ్ న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. మీరే తన లైఫ్లో ఉంటే తన విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి అన్నమాట.
చాలా హ్యాపీగా ఉంటారు. ఒక్కడే ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారు, మీ కనెక్షన్ ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా కనెక్షన్ని రీపత్ చేయాలి, మళ్ళీ మీ కాలర్ మెసేజ్ ఎలా చేయాలి, మీ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి, మిమ్మల్ని ఎలా ఒప్పించాలి అని అనుకుంటున్నారు. ఒక హోప్తోనైతే ఉన్నారు. కనెక్షన్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, థర్డ్ పర్సన్తో మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి, మీతోనే ఎలా న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీ మీకు హార్ట్ బ్రేక్ కాదని మీ పార్ట్నర్ కూడా హార్ట్ బ్రేక్ అయింది కనెక్షన్లో. చాలా తను కూడా బాధపడ్డాడు. అక్కడ సిచ్యువేషన్ల వల్ల మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారేమో, థర్డ్ పర్సన్ మాటలు విని వెళ్ళిపోయారు. అది మదర్ అన్నా కావచ్చు, థర్డ్ పార్టీ రొమాంటిక్ పార్ట్నర్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు, వాళ్ళ మాటలు విని వెళ్ళారు. తను కూడా చాలా బాధలో ఉన్నాడు. మీ మీద ప్రేమ ఉన్నా కానీ మీకు అవి ఎక్స్ప్రెస్ చేయకుండా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. కానీ అక్కడ పోయినాక మళ్ళీ మీ వాల్యూ అనేది తనకు తెలిసి వచ్చి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చాలా ప్యాషన్ న్యూ బిగినింగ్ తీసుకోవాలని అనుకుంటున్నాడు. చాలా బాధపడుతున్నాడు, అక్కడ ఉండి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఫీల్ అవుతున్నారు మీ దగ్గర రావడానికి. మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి, మీరు ఉంటేనే తన విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఇరుక్కపోయారు మీ పార్ట్నర్స్ వచ్చేసి. ఉన్నా అక్కడ హ్యాపీగా లేక మీరే గుర్తొచ్చి మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలని ప్లాన్లు వేస్తున్నారు. ఇదండి. ఇక్కడ రాశులు వచ్చేసి eight nine four two ten eight fifteen twenty five twenty thirty ఈ నెంబర్స్ అండి. రాశులు వచ్చేసి వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి, మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్ మిథున తుల కుంభరాశి. ఈ రాశులు అయితే కనిపిస్తున్నాయండి మీ పార్ట్నర్స్ వచ్చేసి.